Venkayya ఉపరాష్ట్రపతికి ఎన్నిక కావడంలో పరోక్షంగా మాత్రం pawan kalyan పాత్ర ఉంది. అది ఎలా అంటే ఏదో ఇప్పుడు వెబ్సైట్లలో లేకపోతే కనుక ఫేస్బుక్లో తయారు చేసుకున్నటువంటి విధంగా లోకేష్, కేటీఆర్ లేకపోతే జగన్ చెప్తేనే ఉపరాష్ట్రపతి అయ్యారన్నటువంటి తరహా జోక్ కాదు. కానీ జాతీయ రాజకీయాలను కీల కీలకంగా అబ్జర్వ్ చేసేస్తే అసలు ఏం జరిగింది అన్నటువంటి విషయం అర్థమవుతుంది. ఈ మధ్య కాలంలోనే pawan kalyan ఒక కొత్త నినాదాన్ని తెరపైకి తీసుకొచ్చారు, నార్త్ సౌత్ అనేటువంటి అంశం. దక్షిణాది రాష్ట్రాల మీద తీవ్రమైనటువంటి వివక్ష ఉంది, ఉత్తరాది రాష్ట్రాల ఆధిపత్యం చలామణి అవుతుంది అన్నటువంటి ఒక చర్చ తెర మీదకి తీసుకొచ్చారు. జాతీయ పార్టీలు వీటిని లైట్గా తీసుకో, అందులో క్రియాశీల రాజకీయాల్లో ఉండాలనుకుంటున్నటువంటి, ఇక్కడ ఎదగాలనుకుంటున్నటువంటి పార్టీలు అట్లాంటి వాటిని లైట్గా తీసుకో. భారతీయ జనతా పార్టీ దక్షిణాదిలో పాగా వేసుకోవాలనుకున్నటువంటి సమయంలో pawan kalyan తీసుకొచ్చినటువంటి ఈ పాయింట్ ఒక చర్చకి దారితీస్తుంది. ఆ చర్చ రేపొద్దున ఫ్లేరప్ అయితే కనుక వేరే అంశం. ఎందుకంటే మొదట తెలంగాణ ఉద్యమాన్ని kcr తీసుకొచ్చినటువంటి సమయంలో కూడా చాలామంది జోకులు వేశారు, జనం ఎవరు పట్టించుకుంటారు. కానీ ఆ తర్వాత అది ఒక్కొక్కడుగు ఒక్కొక్కడుగు పెంచుకుంటూ పోయి క్రమంగా అది కాస్త రాష్ట్ర విభజనకి కారణమైనటువంటి పరిస్థితి. అట్లాగే దక్షిణాది ఉత్తరాది వివక్ష లాంటి అంశాలని ఆదిలోనే కనుక పరిష్కరించకపోతే అది ఫ్లేరప్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. గతంలో చూస్తే ఎప్పుడూ ఉపరాష్ట్రపతి రాష్ట్రపతులు దాదాపుగా వందకి తొంభై ఐదు శాతం అంతా కూడా ఇద్దరు అటుపక్క నుంచినే ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అట్లాంటిది మొట్టమొదటిసారి ఇక్కడ pawan kalyan ఈ సమయంలో కీలక సమయంలో ఒక డైలాగ్ వాడటం, ఇంకోటి భారతీయ జనతా పార్టీ ఇక్కడ బలం పుంజుకోవాలనుకున్నటువంటి సమయంలో ఈ ప్రస్తావన తీసుకురావడంతో ఉలిక్కి పడ్డది పార్టీ అధిష్టానం. దీన్ని కనుక అట్లాగే కంటిన్యూ అయిపోతే ఇబ్బంది అనేటువంటి సమయంలో అర్జెంటుగా తీసుకున్నటువంటి నిర్ణయం ఉత్తరాదికి రాష్ట్రపతి ఇచ్చినప్పుడు దక్షిణాదికి ఉపరాష్ట్రపతి. గతంలో చూస్తే ప్రణబ్ ముఖర్జీ అక్కడ అన్సారీ ఉంటే ఇద్దరూ కూడా ఉత్తరాది వాళ్లే కానీ ఎవరు కూడా దక్షిణాదికి సంబంధం లేదు. అంతకుముందు ఉన్నటువంటి వాళ్ళని చూసినా కూడా దాదాపుగా ఇద్దరు అటుపక్కన ఉన్నటువంటి వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. ఒక్క రెండు సందర్భాల్లో మాత్రమే దక్షిణాదికి అవకాశం లభించినటువంటి పరిస్థితి ఉంది. అలాంటిది తెలుగువాడికి నేరుగా అవకాశం రావడం అన్నటువంటిది ఇక్కడ కీలకమైనటువంటి పరిణామం. అయితే దీంట్లో pawan kalyan పరోక్షంగా ఈ ప్రస్తావనకి, ఈ ఎంపికకి కారణమయ్యారు. ఇక్కడ దక్షిణాది నుంచి ఒక ప్రాతినిధ్యం ఇవ్వాలి అనుకున్నప్పుడు ఓ పక్కన రాజ్యసభలో బాధ్యతలను నిర్వర్తించడంతో పాటుగా దక్షిణాదిలో పార్టీ ఇమేజ్ని పెంచగలిగేటువంటి పేరు ఏది అని ఆలోచించినప్పుడు ఒక venkayya తప్పించి మరొకళ్ళు కనబడనటువంటిది. అంటే ఓవరాల్గా ఇష్యూలో మాత్రం pawan kalyan modiతో చెప్పిన, అమిత్ షాతో చెప్పినో venkayyaకి పదవి ఇప్పించారని కాదు, కానీ ఆయన ప్రస్తావన మాత్రం పరోక్షంగా ఈ రోజున venkayya నాయుడికి ఉపరాష్ట్రపతి పదవి రావడానికి కారణమైందనడంలో అతిశయోక్తి ఏమీ లేదు. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.